బద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయం వద్ద లింగాలపల్లి గ్రామ పంచాయతీ వర్కర్స్ ఆధ్వర్యంలో జెండాను అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ఏఐపికేఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి అమర్లపూడి రాము ఎగరవేయడం జరిగింది. సందర్భంగా అఖిల భారత కొత్తగూడెం జిల్లా ప్రధాన కార్యదర్శి అమర్లపూడి రాము మాట్లాడుతూ చికాగో నగరంలో నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం కార్మికులు వారి హక్కుల కోసం పని గంటల కోసం పోరాడుతున్న క్రమంలో అప్పుడున్న ప్రభుత్వాలు కార్మికులపై కాల్పులు జరపడం వల్లనే వేలాది మంది కార్మికులు మరణించారు. రక్తం ఏరులై పారుతున్న క్రమంలో కార్మికుడు తన చొక్కాను ఎర్రటి రక్తంలో ముంచి ఎగరవేసిన జెండానే నేడు మేడే అని కొనియాడారు. కార్మిక అందరికీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులను చిన్న చూపు చూస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నో త్యాగాల ఫలితంగా కార్మికులు సాధించుకున్న కార్మిక చట్టాలను నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం వెనుక పెట్టుబడిదారులు కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడే విధంగా నరేంద్ర మోడీ పాలన సాగుతోందన్నారు. కార్మికులను వారి హక్కుల నుండి వారి పని బాధ్యతల నుండి ఏంటి వేయడం ఏంటని, ఇది అసంఘటిత సంఘటిత కార్మికులకు నరేంద్ర మోడీ విధానాలు కార్మికులకు శాపంగా మారాయన్నారు.
తగ్గించాలని పెద్ద ఎత్తున పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, బట్టలతో షాపుల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళంతగా కూడా పెద్ద ఎత్తున రోడ్డెక్కి మాకు పని గంటలు తగ్గించాలని చెప్పేసి అని ఉద్యమం చేయటం, అదే క్రమంలో అనేక ఆందోళనలు పోరాటాలు చేసిన ఫలితంగా ఆనాడు ఈ యొక్క మేడే అనేటువంటిది అంటే మే ఫస్ట్ తారీఖు నాడు ప్రపంచ కార్మికుల యొక్క దినోత్సవంగా ప్రకటించడం అనేది జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకుగా కూడా వివిధ రూపాల్లో ఉన్నటువంటి కార్మికులు, పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇది ఒక పండగ వాతావరణంతో ఈ యొక్క మేడే కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నారు. ఇది కార్మికుల యొక్క పండగ దినం. అమెరికా అనేటువంటిది ఒక అగ్రరాజ్యంగా ఈనాడు ఉన్నటువంటి క్రమంలో ఆనాడు అంత అభివృద్ధి కానటువంటి పరిస్థితుల్లోనే అక్కడ పనిచేస్తున్నటువంటి మహిళల మహిళా కార్మికులపైన, అదేవిధంగా కార్మికులపైన, అందరిపైన కూడా కనీసం తాగటానికి మంచినీరు లేనటువంటి పరిస్థితి నుంచి కూడా వాళ్ళు ఏనా ఆ యొక్క యజమాన్యం వాళ్ళని చిన్నచూపు చూస్తున్నటువంటి క్రమంలో ఈ ఉద్యమాలు అనేటువంటి రావటం జరిగింది. అట్లా అనేక మంది ప్రాణ త్యాగాలతో సాధించుకున్నటువంటి ఈ యొక్క కార్మికుల హక్కుల దినోత్సవం ఏదైతుందో దీన్ని నీరు గార్చేటువంటి పద్ధతుల్లో ఈనాడు అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో దగ్గర దగ్గరగా నలభై కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా ఈనాడు ముందుకు తీసుకొచ్చేసి ఈ యొక్క కార్మిక హక్కుల్ని హరించి వేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ మనకు కనపడతా ఉంది. ఒకప్పుడు పని కల్పించాలని చెప్పేసి అని, కొత్త వారికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి అని ఆందోళన చేసినటువంటి కార్మికులు ఇవాళ వాళ్ళ యొక్క పని భద్రత కోసం ఇవాళ ఉద్యమాలు చేయనటువంటి పరిస్థితి, ఉద్యమాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఇవాళ నెలకొనబడతా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు కార్మిక హక్కులు ఉన్ననాడు కార్మికులందరిగా కూడా ఏకకంఠంతో ఇవాళ బయటకు వచ్చేసి మా జీతాలు పెంచాలని, వాళ్ళ హక్కులు ఏవైతున్నాయో ఆ హక్కుల్ని అమలు చేయాలని చెప్పేసి అని ఈ ప్రభుత్వాల మీద ఆందోళన చేయటం, సమ్మెలు చేయటం వాళ్ళ హక్కుగా ఉన్నటువంటి ఈ సమ్మె హక్కునుగా కూడా ఈనాడు అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ఒకళ్ళు ఏమాత్రం కూడా హక్కులు లేవనేటువంటి పద్ధతుల్లో ఇవాళ కార్మికుల పైన నిర్బంధాన్ని మోపుతున్నటువంటి దాంట్లో భాగంగానే ఇవాళ నలభై లేబర్ కోడ్లని, నలభై కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం అనేటువంటిది జరిగింది. దీనికి వ్యతిరేకంగా ఇవాళ మన భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీగా కూడా పెద్ద ఎత్తున ఒక జేఏసీగా ఏర్పడి ఈ నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి స్థితి ఇవాళ మనం చూస్తా ఉన్నాం. ఇవాళ ఒక కార్మికులే కాదు, రైతుల పరిస్థితిగా కూడా అంతే ఉన్నది. అట్లాగే మహిళల హక్కులుగా కూడా హరించేస్తున్నటువంటి స్థితిగా కూడా ఇవాళ మనకు కనపడుతూ ఉంది. ఇవాళ మొత్తాన్ని మొత్తంగా ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ ప్రధానంగా భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, నిరుద్యోగులు, ఉద్యోగులందరి మీద కూడా ఒక పెద్ద ఎత్తున నిర్బంధాన్ని తీసుకొస్తున్నటువంటి స్థితి అయితే ఇవాళ మనకు కనపడుతుంది. ఇవాళ మనం తినే తిండి మీద, మనం కట్టే బట్ట మీద, అన్నిటి మీదుగా కూడా ఇవాళ వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని మేము చెప్పిందే తినాలి, మేము కట్టిన గుడ్డే కట్టాలనే పద్ధతుల్లో ఇవాళ ప్రతి ఒక్క దాని మీద కూడా ఈ సామ్రాజ్యవాదులకి ఊడిగం చేసినటువంటి దాంట్లో ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందులో భాగమే ఈ లేబర్ కోడ్లుగా కూడా తీసుకురావడం అనేటువంటిది మనకు అర్థమవుతుంది. దీనికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రధానంగా ఒక విప్లవ పార్టీగా ఉన్నటువంటి మన సిపిఐఎంఎల్ మాస్లైన్ పార్టీ ఏదైతే ఉందో ఈ మాస్లైన్ పార్టీ అనుబంధంగా ఉన్నటువంటి టియుసిఐ నాయకత్వాన అనేక ఉద్యమాల్ని మనం నిర్వహిస్తా ఉన్నాం. ఇవాళ అసంఘటిత సంఘటిత కార్మికులలో వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నిటిగా కూడా మనం పరిష్కరించాలని చెప్పేసి అని మన టియుసిఐ ఆందోళన చేస్తూ ఉంది. అట్లాగే సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్మనెంట్ చేయాలని చెప్పేసి దాని మీద ఇవాళ మన సంఘం పోరాటం చేస్తుంది. అట్లాగే ఇలా మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో కార్మికులకు కూడా జీవనం లేనటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ఫ్రీ బస్ అనే పేరుతోటి ఇవాళ బస్సులు పెంచకపోవటం వల్ల ఒక ఒక భాగం అయితే మహిళలకి మనం ఫ్రీ బస్ పెట్టొద్దు అనేటువంటి మన ఉద్దేశం కాదు, కానీ ఇవాళ వేల సంఖ్యలో ఉన్నటువంటి ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జీవన విధానం రోడ్డున పడ్డటువంటి పరిస్థితిగా కూడా ఇవాళ మనకు కనపడతా ఉంది. వాళ్ళకి ఏమాత్రం కూడా న్యాయం చేయకుండా ఇవాళ వాళ్ళని గాలికి వదిలేసినటువంటి పరిస్థితిగా కూడా ఉంది. కాబట్టి ఇవాళ మోటార్ వర్కర్స్ యూనియన్ తరఫునగా కూడా మన సంఘం పోరాటం చేస్తున్నటువంటిది కూడా మనం చూస్తా ఉన్నాం. అట్లాగే అమాలీస్ కావచ్చు, అట్లాగే బిల్డింగ్ వర్కర్స్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే సంఘటిత అసంఘటిత కార్మికులు అందరి తరఫునగా కూడా మన సంఘం మన పార్టీ నాయకత్వాన పోరాటం చేస్తున్నటువంటి పోరాటాల్లో మనం అందరం కూడా భాగస్వాములమై మనం ఈ పోరాటాలని మునుముందు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉందని చెప్పేసి అని, దాని వైపున మన అందరం కూడా నడవాలని చెప్పేసి అని కోరుకుంటూ ఈ యొక్క మేడే కార్యక్రమం వచ్చిన మీ అందరికి కూడా మన పార్టీ తరఫున మీ అందరికి ఎప్పుడైనా ముక్తున్నారు. కౌన్సిల్ ఆల్సో.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.